జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజెస్ సందర్శించడానికి నర్సీపట్నంలో పర్యటిస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఈ క్రమంలో పోలీసులు అయితే కొన్ని ఆంక్షలు పెట్టారని చెప్పొచ్చు, కొన్ని షరతులు పెట్టారని చెప్పొచ్చు. అలాంటిది ఆంక్షలు షరతులన్నీ ఉల్లంఘించారు జగన్మోహన్ రెడ్డి గారు. సో జమీ జన సమీకరణ చేయొద్దన్నా జన సమీకరణ చేశారు. సో ఈ క్రమంలో ఎక్కడ ఆగద్దన్నా కూడా ఆగుతూ ఆగుతూ ఆ, వెళ్ళడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ ఆ, పర్యటన ఏ విధంగా ఉంటుంది అండ్ అలాగే దీని వెనకాల హిడెన్ ఎజెండా ఏంటి, మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలన్నీ సంచలనంగా మారతాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజెస్ నేపథ్యంలో ఆయన నర్సీపట్నంలో అయితే పర్యటిస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఆ అంటే కొన్ని ఆంక్షలు పెట్టారు, షరతులు పెట్టారు పోలీసులు, అవన్నీ కూడా ఆయన ఉల్లంఘించారు. ఆగద్దన్నా కూడా మధ్య మధ్యలో ఆగుతూ ఇలా చేశారని చెప్పొచ్చు. అంటే యాక్చువల్ అది జగన్ హయాంలో మొదలుపెట్టిన కాలేజ్ ఇంకా పూర్తి కాలేదని చెప్పొచ్చు, అర్ధాంతరంగా ముగిసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇక్కడ ఈ కాలేజ్ ని సందర్శించడం వెనకాల అసలు కారణం ఏంటి, దీని వెనకాల హిడెన్ ఎజెండా ఏంటంటారు?
అంటే ఇప్పుడు యాక్చువల్‌గా లైట్ ఫెయిల్ అయిన తర్వాత మెడికల్ కాలేజీలో ఏం చూస్తాడు? జనరల్‌గా ఏంటి, నువ్వు సందర్శనకి వెళ్ళినప్పుడు డే టైము అవన్నీ చూపించడానికి వెళ్తాం. ఏది నేను ఇయన్నీ కట్టాను అని చెప్పి చూపించడానికి. ఆయన ఎన్నింటికి బయలుదేరాడు? ఆయన ఎన్నింటికి చేరాడు? ఆరు, ఏడు గంటలు రోడ్ షో చేసుకుంటూ అన్ని కండిషన్స్‌ని, పోలీసుల యొక్క నిబంధనలు, వాళ్ళు పెట్టిన కండిషన్‌లన్నీ కూడా ఆహ్, మరి ఆహ్, ఉల్లంఘించి వెళ్ళడం ద్వారా ఆయన ఇచ్చిన సందేశం ఏంటి? మీరన్నారు. ఏంటి అసలు ఎందుకు ఇక్కడికొచ్చాడు? మాకవరపాలెం మెడికల్ కాలేజీ ఎంపిక వెనుక జగన్ యొక్క స్కెచ్ ఏంటి? అదేమన్నా కంప్లీట్ అయిందా? మొత్తం స్లాబులన్నీ వేసేసారా? ఎంత కంప్లీట్ అయింది? సత్యకుమార్ ఏమంటున్నారు? మంత్రి సత్యకుమార్ కేవలం అది two point one percent complete అయిందట.
ఓకే.
ఒక బిల్డింగ్ ఏమో క్యాజువాలిటీ బిల్డింగు. ఆ క్యాజువాలిటీ బిల్డింగ్ ఏమో ఒక రెండు మూడు స్లాబులు వేశారు. ఇంకోటేమో హాస్పిటల్ బిల్డింగు, అదేమో రెండు స్లాబులు వేశారు. మిగతాది నాలుగు బిల్డింగులు ఉన్నాయి. ఆ నాలుగు బిల్డింగులు మొండి గోడలు. అంటే ఇప్పుడు ఈ కట్టిన రెండు బిల్డింగుల్లో కూడా ఇంకొక ఐదు స్లాబులు వేయాలి, ఇంకొక నాలుగు స్లాబులు వేయాలి. అంటే two point one four percent అంటే పదకొండు కోట్లు అంట ఖర్చు పెట్టింది. ఖర్చు పెట్టాల్సిందేమో ఐదు వందల యాభై కోట్లు, ఖర్చు పెట్టిందేమో పదకొండు కోట్లు. పదకొండు అంటే మళ్ళీ నువ్వు లెవెన్ రెడ్డి అంటావు. ఇప్పుడు పదకొండు సీట్లు, నాకు పదకొండు సీట్లు ఇచ్చారు కాబట్టి పదకొండు కోట్లు ఖర్చు పెట్టానని చూపించడానికి వెళ్ళాడా? అంటే మాకవరపాలెం మెడికల్ కాలేజ్ ఇప్పుడు యాక్చువల్గా పులివెందుల మెడికల్ కాలేజీకి వెళ్తాడు అనుకున్నానమ్మా. ఎందుకంటే అది దగ్గర దగ్గర fifty five percent sixty percent complete చేశాడు. అది మొత్తం ఒక బిల్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఏడు అంతస్తులు రంగులు వేయించాడు బ్రహ్మాండంగా. కాకపోతే అక్కడ ఫ్యాకల్టీ నియమించాల.
మరి నెక్స్ట్ ఇంకేంటి, అక్కడ ఉద్యోగుల కొరత కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది, ఫ్యాకల్టీ కొరత ఒక థర్టీ పర్సెంట్ ఉంది, హాస్టల్ బిల్డింగ్స్ కట్టలా ఎక్కడ పులివెందుల మెడికల్ కాలేజ్. కానీ వెళ్ళొచ్చు, వెళ్ళి చూపిస్తే అక్కడ బ్రహ్మాండమైన సెల్ఫీ ఛాలెంజ్ ఫోటో దిగొచ్చు. కానీ అక్కడికి ఎందుకు వెళ్ళలేదంటే దానికి అసలు పర్మిషన్ లేదంట. దేనికి? పులివెందుల మెడికల్ కాలేజీకి కేంద్ర ప్రభుత్వం అసలు ఆమోదమే లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ లేకుండా ఇతను మరి ఏ విధంగా కడతాడు? వైద్య కళాశాల కట్టాలంటే Medical Council of India permission ఉండాలి. అంటే నువ్వు నువ్వు పెట్టింది పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నావు. అది మాట్లాడితే పదిహేడు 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 అంటే కనీసం పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నందుకన్నా ఈ జనం పదిహేడు సీట్లు ఇస్తారనుకున్నా. వాళ్ళు మరి పదకొండు సీట్లకి ఇతన్ని పరిమితం చేశారంటే, ఒకటి వాళ్ళు అంటున్నటువంటి విమర్శ, ఇవాళ ప్రభుత్వం చేస్తున్న విమర్శ ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాలి, కానీ నువ్వు ఖర్చు పెట్టింది నాలుగు వందల కోట్లు. ఈ నాలుగు వందల కోట్లు చూపించుకోవడానికి సెల్ఫీ ఛాలెంజ్ చేయడానికి వెళ్ళావా? అసలు ఎందుకు ఎంచుకున్నాడు? ఏది మీరు అన్నట్టుగా ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నాడు అంటే ఇక్కడికి వచ్చే పెట్టుబడులు అడ్డుకోవాలి. విశాఖ, ఉత్తరాంధ్ర ఇవాళ డేటా సిటీగా మారుతాను. ఇప్పుడు రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు ఎనభై ఏడు వేల కోట్లతో అతిపెద్ద ఎఫ్డిఐ, ఏది దేశ చరిత్రలో ఇంతవరకు ఫారిన్ డెవలప్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇంత రాలేదు. అలాంటి రైడన్ వస్తుంది. మరి అదాని డేటా సెంటర్ కడుతున్నారు, గూగుల్ డేటా సెంటర్ ఒక యాభై వేల కోట్లతో వస్తుంది. ఒట్టి డేటా సెంటర్లే అది ఎనభై ఏడు వేల కోట్లు, ఇది యాభై వేల కోట్లు, మరి అది పదిహేను వేల కోట్లు. సిప్కో డేటా సెంటర్ అంటే రెండు లక్షల కోట్లు కేవలం డేటా సెంటర్లు అక్కడ పెడుతున్నారనే ఒక కక్ష. అంటే నేనున్నాను, భూతం నిద్ర లెగుస్తుంది, మీ భరతం పట్టుద్ది అని బెదిరించడానికి వెళ్తున్నాడా?
ఇంకొకటి హైకోర్టు కూడా జగన్ కి షాక్ ఇచ్చింది కదా సార్. అంటే ఏదైతే పీపీపీ ద్వారా కడుతున్న కాలేజెస్ ని మేము అడ్డుకోబోము అంటూ కూడా వాళ్ళు ఒక జగన్ కి ఒక షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే పీపీపీ అంటే పబ్లిక్ సెక్టర్ అని అందరికీ అందరికీ తెలుసు. అలాంటి వీళ్ళు ప్రైవేటీకరణ అంటూ కూడా పదే పదే అదే పదం వాడుతున్నారు. ఏంటంటే ఆ ఆ పోస్ట్ లో ఉంటూ వాళ్ళు కనీసం పబ్లిక్ సెక్టర్ ఏంటో ప్రైవేట్ సెక్టర్ ఏంటో ఏంటో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారంట.
అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అతని యొక్క పరిజ్ఞానం ఆ మాత్రం అన్నమాట. ఏంటి పీపీపీ అంటే మూడు పీలు ఉన్నాయి కాబట్టి మూడు ప్రైవేట్లు అనుకుంటున్నాడు. అంటే దాని అబ్రివేషనే అతనికి తెలియదా, లేదు తెలియనట్టుగా నటిస్తాడా? అంటే ఏంటి public private partnership. P P P అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇవాళ దేశంలో అనేక కాలేజీలు పెడుతున్నారు. ఏది పీపీపీ మోడల్లో మొత్తం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, వాళ్ళ నాన్న పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ ప్రైవేటీకరణ చేశాడంటాడా?
ఇప్పుడు మా నాన్న ఆరోగ్యశ్రీ పెట్టాడు, ఆరోగ్యశ్రీ పెట్టాడని టంకేస్తూ ఉంటాడు. ఆ! మీ నాన్న ఆరోగ్యశ్రీ పెట్టిందే పీపీపీ మోడల్‌లో. పీపీపీ అంటే ఇది ఎందుకు పెట్టారంటే ప్రజల్ని దానిలో ఇన్వాల్వ్ చేయటం కోసం. ప్రైవేట్ వ్యక్తుల్ని దానిలో భాగస్వాములు చేయటం కోసం. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఇప్పుడు ఒకటి ఇది ఏమీ కాదమ్మా, మెడికల్ కాలేజీలు అనేది కేవలం ముసుగు మాత్రమే. నేనే చెప్తున్నాను కదా, మెడికల్ కాలేజీలు అతను నిజంగా సెల్ఫీ ఛాలెంజ్ చేయాలన్నా, నేను కట్టానని చూపించాలన్నా ఎక్కడికి వెళ్ళాలి? పులివెందుల వెళ్ళాలి. అక్కడ కొద్దిగా జరిగింది కట్టుబడి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఎక్కడ? పులివెందుల్లో. ఆయన మొత్తం ఖర్చు పెట్టినటువంటి ఆ నాలుగు వందల యాభై కోట్లలో మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిందే పులివెందుల. ఒక వంద కోట్లు మాత్రమే ఈ మిగతా కాలేజీల మీద ఖర్చు పెట్టాడు. ఇప్పుడు ఈ చెప్పిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో మూడు కాలేజీలకు మాత్రమే పర్మిషన్ ఉంది. ఇంకా మిగతా వాటికి దేనికి కేంద్రం అనుమతి ఇవ్వలేదన్నమాట.
అండ్ ఇంకొకటి పర్యటన సార్ చెప్పండి సార్.
అంటే ఇప్పుడు విశాఖపట్నం ఇవాళ ఏంటి, ప్రధాని మోడీ వచ్చారు. ఆయన మొన్న రెండు లక్షల కోట్లతో అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజలు చేశారు. ఎన్టీపీసీ అక్కడ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మారుతాంది. ఇప్పుడు ఈ రైడెన్ డేటా సెంటర్ వస్తుంది, ఇది ఎనభై ఏడు వేల కోట్లు. అక్కడ ఏంటి అది, ఆ అచ్యుతాపురం, ఆ రాంబిల్లి, సెజలు అక్కడ దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల కోట్లతో జరుగుతున్నాయి అక్కడ పనులు. అంటే ఏంటి, తనని గెలిపించలేదు కాబట్టి కేవలం రెండు స్థానాల్లోనే నన్ను మూడు జిల్లాల్లో మీరు అంత చిత్తుగా ఓడిస్తారా అని కక్ష కట్టాడా? అదే కనపడుతోంది. ఒక కసిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మీద పగ తీర్చుకోవాలన్నట్టుగా ఒక వృద్ధురాలు పాపం నలిగిపోయిందంట అక్కడే. ఇప్పుడు ఈ రద్దీలో అతను ఆ జనం ఆ తొక్కిసలాటలో మరి ఆమె మరి పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఆమెను కూడా ఈడ్చి పక్కన పడేశారా? ఆ రోజు రెంటపాళ్ల విగ్రహావిష్కరణకి వెళ్తూ సింగయ్యని అలాగే తొక్కేశారు, చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ వృద్ధురాల పరిస్థితి చూస్తేనే మనకు ఆవేదన కలుగుతుంది, ఆమె పరిస్థితి ఎలా ఉంది ఏంటి. అరే స్టీల్ ప్లాంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళనేదో రప్పించారు, బాగా అడుగడుగున డ్రామా మాత్రం బాగా ప్లే చేశారు. ఈ విషయంలో మనం నిర్వాహకులు ఎవరైనా నిర్వాహకులు గుడివాడ కోడిగుడ్డ అభినందించాల్సిందే. ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా జనాన్ని తీసుకురావటం, వాళ్ళతో బల్క్ డ్రగ్ డ్రగ్ వాళ్ళని తీసుకురావటం. అసలు యాక్చువల్గా దళిత సంఘాలు ఫ్లెక్సీలు పెట్టినాయి అంట మొత్తం విశాఖ అంతా కూడా ycp నెవర్ అగైన్.
దళిత సంఘాలు నిరసన వ్యక్తం చేశారు.
ఆ ఫ్లెక్సీ పేరే వైఎస్ఆర్సిపి నెవర్ అగైన్ అంట. అంటే అసలు రానిచ్చే ప్రసక్తే లేదు. ఒకవైపు ప్రజలు తిరుగుబడుతుంటే అతనేమంటాడు, నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు కదా, నా బీసీ అంటాడు కదా. మరి ఆ బీసీలు ఆ ఎస్సీలు ఆ ఎస్టీలే నువ్వు రావడానికి ఇల్లేదని వాళ్ళంత ధర్నాలు, గందరగోళం, బ్లాక్ షర్ట్స్, నిన్న ప్రెస్ మీట్ పెట్టి తిట్టారు డాక్టర్ సుధాకర్. నర్సీపట్నమేగా, ఇప్పుడు నర్సీపట్నం మెడికల్ కాలేజీలో ఆయన మత్తు డాక్టర్గా పనిచేశాడు. అలాంటి వ్యక్తిని మాస్క్ అడిగినందుకు కేవలం నడి రోడ్డు మీద లాఠీలతో చితగ్గొట్టించారమ్మా. ఒక పిచ్చోడిని చేశారు, ఆయన్ని చనిపోయేలాగా చేశారు. ఇవాళ ఆ కుటుంబం ఉసురు తగిలింది కాబట్టి పదకొండు సీట్లు. చేసిన పాపాలు వెంటబడి తరుముతుంటే జగన్మోహన్ రెడ్డి పాప ప్రక్షాళన చేసుకోకుండా ఇంకా పదే పదే అవే పాపాలు చేస్తానంటే ఏదైనా మహాపాపి. ఎలా ఉంది టైటిల్?
బాగుంది సార్, మహాపాపి.
సినిమా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చా?
చేయొచ్చు.
మహాపాపి జగన్మోహన్ రెడ్డి ఎవరు అంటున్నారు, నిన్న మొన్న చూశాను మహాపాపి అని.
టైటిల్ బాగా సెట్ అయింది సార్. సార్ ఇంకొకటి అంటే ఈ పర్యటనలో భాగంగానే ఎవరైతే ఇద్దరు ycp నేతలు కూడా tdp లోకి జాయిన్ అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో పర్యటన చేస్తుండగానే ఇద్దరు ycp నేతలు అందులో tdp లోకి జాయిన్ అయినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్?
దేవుడి స్క్రిప్ట్. నేననేదేముంది ఇప్పుడు, అదేంటి అది దేవుడి స్క్రిప్ట్ అనమాట. ఏది అతను పార్టీ నిర్మాణం కోసం వస్తున్నాడా, బలోపేతం చేయటం కోసం వస్తున్నాడా, పార్టీని ఇంకా బలహీనపరచుకోవటం కోసం వస్తున్నాడంటే ఇక్కడే కనపడతారు. నర్సీపట్నం మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, మరి వైస్ చైర్మన్, దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది కార్యకర్తలు తెలుగుదేశంలో చేరిపోయారట. ఒరే నాయన నువ్వు ఎక్కడ తిరగబాకరా బాబా, తిరిగితే మొత్తం అంతా తెలుగుదేశం జనసేనలో చేరిపోతున్నారు. అంటే ఒకటి అతనికి తెలుసులే, ఏది ఇలా చేరతారని తెలిసే తిరగట్లా, కాకపోతే అప్పుడప్పుడు బయటకు వచ్చి ఇలా చేస్తున్నాడు, దీనివల్ల మళ్ళీ మిస్ఫైర్ అవుతున్నాయి.
ఓకే ఓకే సార్, నమస్తే.
నమస్తే.